చిత్తూరు జిల్లా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు మొదలైన ఎస్సీ ఉద్యోగుల రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కుప్పంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం యాత్రను కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రారంభించారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి అధిక సంఖ్యలో పాల్గొన్న ఎస్సీ ఉద్యోగులు, పలు సంఘాల నేతలు రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం చేపట్టిన యాత్రను విజయవంతం చేయాలని రాష్ట్ర మాలల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు అశోక్ బాబు పిలుపునిచ్చారు. వెంటనే ఎస్సీ వర్గీకరణను ఆపాలని, క్రిమిలేయర్ ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మాల కులం అని చెప్పి మనందరం కూడా చెబుతా ఉన్నాం. అలాంటి మాలలను అన్యాయం చేస్తే అంటే మా మాలలు ఓట్లు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాలు తప్పనిసరిగా కూడా వర్గీకరణ రూపసంహరించాలని చెప్పి కోరుకుంటూ, మరొకటి, ఈ తరంలో దాదాపు ఒక 70-80 మాల సంఘాలు ఉంటే రాష్ట్రంలో ఈ మాల సంఘాలన్నింటినీ ఏకం చేయటంలో ఒక కీలక భూమిక అందరిని కూడా అక్టోబర్ 7వ తేదీ
జై జై మాల, జై మాల, జై మాల, జై మాల. Thank you మిత్రులారా. ఇక్కడ ఎవరు ఆధ్వర్యంలో కాదు, మాలలో మన బిడ్డల భవిష్యత్తు కోసం కలిసి అడుగులేతో ప్రారంభిద్దాం. మోహన్ గారు దాని జెండా ఊపాలతో ప్రారంభిస్తారు కోరుతున్నాం. Thank you sir, thank you sir. జై జై మాల.
ముఖ్యంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు కూడా సామాన్యుడు ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే, ఆ రోజు అంబేద్కర్ గారు ఒకే మాట చెప్పారు, ఈ రాజ్యాంగం అమలు కాలేదు అంటే తప్పు రాజ్యాంగానిది కాదు, దాన్ని అమలు చేసే పాలకులది మరియు అటువంటి పాలకులను ఎన్నుకున్న ప్రజలది మాత్రమే. కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే సంరక్షిస్తారో, రాజ్యాంగాన్ని ఎవరైతే అమలుపరుస్తారో అటువంటి వాళ్ళని రాజ్యసభలకి, చట్టసభలకు పంపించమని అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగ పరిరక్షణ. రాజ్యాంగ పరిరక్షణ చేసుకోవాలంటే రాజకీయం చేయాలి, చట్టసభల్లో అడుగు పెట్టాలి. దానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి మాలలు, మాల ప్రతినిధులు, మాల జేఏసీ సంఘ అధ్యక్షులు, రాజకీయ నాయకులు అందరూ ఏకతాటి మీదకి వచ్చి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే రాజకీయం చేయాలి. చట్టసభల్లో అంబేద్కర్ వారసుడు రాజ్యాంగాన్ని చేతబట్టి అడుగు పెట్టినప్పుడు మాత్రమే సామాన్యుడికి రాజ్యాంగం కల్పించిన హక్కులు అమల్లోకి వస్తే నిర్ణయం తీసుకొని ఈ యాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఉదాహరణకి ఆర్టికల్ నంబర్ 17 ఎప్పుడో సూచించినటువంటి అంటరానితనం నిర్మూలన ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి గ్రామంలో నడిబొడ్డులో సైతం అంటరానితనం అనేటువంటి కరాళ రక్కసి కరాల నృత్యం చేస్తా ఉంది. కాబట్టి ప్రాథమిక హక్కులు అమలు చేయడం కోసం చట్టసభలకు వెళ్లడమే లక్ష్యంగా మాలలు ఈ యాత్రను చేపట్టారు. మాలలంటే మాలలు ఒక్కళ్ళే కాదు, మాలలతో కలిసి వచ్చే ప్రతి ఒక్క కులానికి చట్టసభల్లో వాళ్ళ ఓటింగ్ శాతం ఎంత ఉందో అధికారంలో అంత వాటా కల్పించడమే లక్ష్యంగా మాలల నాయకత్వం తీసుకొని బహుజనులకు రాజ్యాధికారం తీసుకురావడమే లక్ష్యంగా ఈ యాత్ర మొదలుపెట్టాం. కాబట్టి భారత రాజ్యాంగ యాత్రలో ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి వచ్చిన వీళ్లే కాకుండా గ్రామ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా పిలుపునిస్తున్నాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఇక్కడ అనేక ప్రాంతాల ఉన్నటువంటి దళిత నాయకులకు, ప్రజాస్వామ్యాలందరికీ మాల మహానాడు తరఫున జై భీములు. మిత్రులారా, ఈరోజు రాజ్యాంగానికి పెనుముప్పు ఏర్పడింది. 15 సంవత్సరాలు పరిపాలించిన నరేంద్ర మోడీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక సంఘాలన్నీ కూడా మాల మహానాడు, మాల ఉద్యోగుల సంఘంతో కలిసి పనిచేస్తూ ఉంది. ఈ రాజ్యాంగ పరిరక్షణ సమితి చెన్నకేశవ గారి నాయకత్వాన మరి పెద్దలు మాజీ కేంద్ర మంత్రులు మరి చింతామోహన్ గారు రావడం మాకు చాలా ఆనందదాయకం. మరి ఈరోజు ప్రధాన అంశం ఏంటంటే రాజ్యాంగం చిక్కుల్లో పడ్డది. నరేంద్ర మోడీ పాలనలో రాజ్యాంగాన్ని పెనుమార్పులు చేయడానికి వారు నాగపూర్లో పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. సంతులు సన్యాసులు కలిసి రాజ్యాంగాన్ని మార్చాలని, మనువాద రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టాలని చేస్తున్నారు. అందులో కుట్ర భాగమే 2004లో ఈవి చెన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేసినటువంటి ఆ సుప్రీంకోర్టు తీర్పును దాన్ని వ్యతిరేకిస్తూ 2023 ఉన్నటువంటి మందకృష్ణ, కామ్గా ఉండే మందకృష్ణ 2023లో కేంద్ర ప్రభుత్వ అధినేత నరేంద్ర మోడీ మాట విని ఆ జస్టిస్ అటువంటి బల్విందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ చేస్తున్న దాంట్లో ఇంప్లీడ్ అయ్యాడు. అంతవరకు రిజర్వేషన్ నుంచి పట్టించుకొని ఆ దొంగ ఆ రోజు కావాలని చెప్పి వచ్చి నరేంద్ర మోడీ కుట్ర పన్ని ఈ సంవత్సరం ముందు నిన్నటి రోజునే ఒక తీర్పు ఇచ్చాడు. అది తీర్పు అనేకంటే సలహా అనొచ్చు. ఎందుకంటే ప్రభుత్వాలు మీరు వర్గీకరణ చేయవచ్చు, అది మీ ఇష్టమైనది. అయితే ఇంకోటి ఏమంటే ఇంపీరికల్ డేటా అన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ అట్లాగే రేవంత్ రెడ్డి కానీ ఇంపీరికల్ డేటా తీసుకోవాలా. 2011లో ఉండే సెన్సస్ తీసుకొని ఆ సెన్సస్తోనే మాలలకు అన్యాయం చేసింది. దాదాపు 70% ఉన్న మాలలకు 50% ఇచ్చారు, 30% ఉన్న మాదిగలకు 50% ఇచ్చారు. ఇది దురాక్రమణ. మరి మాలల ఓటుతో గెలిచిన చంద్రబాబు చేస్తున్న దగ. దీనికి వ్యతిరేకంగా ఈ పరిరక్షణ యాత్రలో పాలక వర్గాన్ని ఎండగడుతూ ప్రభుత్వం దాదాపు ఈ ఒక ఏడాదిలో 850 అత్యాచారాలు జరిగాయి. ఈ అత్యాచారాలకు వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణ చేయాలని, దళితులకు హక్కులు కాపాడాలని మేము కోరుతున్నాం. అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై భీమ్, జై మాల.
జరుగుతుంది. ఈరోజు దళితులు కన్నీటితో ఉన్నారు.
కష్టాల్లో ఉన్నారు. ఎప్పుడు కనపడనటువంటి అంటరానితనం స్పష్టంగా కనిపిస్తా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో. దీన్ని నేను ఖండిస్తున్నాను, అంతేకాదు, అన్య మతాలని పేరు పెట్టి ఎవరో ఒక బైబిల్ చదువుకునేటువంటి ఒక ఫార్మసిస్ట్ ఉద్యోగాన్ని తీసేయడం భారత రాజ్యాంగానికి విరుద్ధం. ఇది మనది సెక్యులర్ దేశం. ప్రక్కనే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఉంది, హాస్పిటల్ ఉంది. వేల సంఖ్యలో హిందువులు పనిచేస్తున్నారు, ముస్లింలు పనిచేస్తున్నారు. మరి టీటీడీకి సంబంధించినటువంటి హాస్పిటల్లో ఒక బైబిల్ చదివేటువంటి ఒక నిరుపేద దళిత మహిళను తీసేయడం అనేది పొరపాటు. దాన్ని వెనక్కి తీసుకోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అందరూ కలిసి మరి వర్గీకరణను వ్యతిరేకిస్తా ఉన్నారు. అసలు భారత రాజ్యాంగంలో ఈ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే, దేశం ఈ రోజు అన్ని మతాల్ని, అన్ని కులాల్ని, అన్ని భాషల్ని, అన్ని ప్రాంతాలను కలపగలుగుతా ఉంది. భారతదేశం ఐక్యంగా ఉందనంటే రాజ్యాంగం వల్లే. ఇటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడి పైన ఉందని తెలియజేస్తూ వీరిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. దళిత ఉద్యోగస్తులు మరి వాళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వారు ఈ వాళ్ళ పాదయాత్ర జయప్రదం కావాలని, విజయం చేకూర్చాలని మనసారా త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పేరు తులిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ప్రధానంగా ఆగస్టు 3వ తారీఖు నుంచి కుప్పం నుండి ఇచ్చాపురం వరకు కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రని మొదలుపెట్టాము. ఈ యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఎందుకని మనం ఆలోచించినట్టయితే, భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయకుండా, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని సక్రమంగా అమలుపరచకుండా, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా అగమ్య గోచరం చేసేటటువంటి ఈ యొక్క రాజకీయ కుట్రలను వ్యతిరేకిస్తూ వర్గీకరణ పేరుతో దళితుల మధ్య చిచ్చు పెట్టి తగాదాలు పెట్టి తన్నులాడు చూస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చర్యను వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిజంగా మీరు సామాజిక న్యాయం చేయాలనుంటే, నిజంగా మీకు ఈ ప్రభుత్వాలకు సామాజిక న్యాయం చేయాలనుంటే తమిళనాడు తరహాలో మాదిగలకి అదేవిధంగా మాలలకి ఎవరు వెనకాల పడి ఉంటే వాళ్ళకి 3% రిజర్వేషన్ అమలు పరుస్తుంది. మొత్తం 18% రిజర్వేషన్ అమలు పరుస్తుంది తమిళనాడు. అదేవిధంగా వచ్చేసి పంజాబ్ 15% వెనకాల పడ్డ జనాభాను గుర్తొచ్చి 5% నుంచి 20% అమలు పరుస్తూ ఉంది. అట్లా అమలు పరచండి. మాల మాదిగలు వెనకాల పడ్డ వాళ్ళు ఉపయోగించుకుంటారు. 15% ఉమ్మడిగా ఉపయోగించుకుంటాం. అంతేకాని మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాలి. అదేవిధంగా వచ్చేసి యావత్ రాష్ట్రం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్, బీహార్ ఉన్నట్టు ఉంది. దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇలాంటి దాడులను వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చేసి దళిత క్రైస్తవులందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయాలి. మీరు గుడుల్లోకి రానిస్తే మా ఎస్సీ జనాభా చర్చిలకు పోయేవాళ్ళని మేము అడుగుతా ఉన్నాం. అంటే కనుక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు కాపాడాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసుడిగా, విద్యావంతుడిగా pay back to society Ambedkar గారు చెప్పాడు. విద్యావంతులు, ఉద్యోగస్తులు మీరు నా రిజర్వేషన్ ఉపయోగించుకొని ఇంట్లో ఉండటం కాదు, నేను ఇచ్చిన అవకాశాలతో సమాజాన్ని చైతన్యం చేయమన్నాడు. ఆ యొక్క ఆయన మాటను పిలుపుని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం మాలలు చేసి, అదేవిధంగా మా యొక్క అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మా చింతామోహన్ లాంటి పెద్దలతో కూడా కలిపి, అదేవిధంగా రాజ్యాంగాన్ని తెలుగులో అనువదించినటువంటి దాస చెన్నకేశవులు గారు అందరం కలిసి కుప్పం నుండి శ్రీకాకుళం ఇచ్చాపురం వరకు కూడా ఈ యొక్క పాదయాత్ర చేస్తా ఉన్నాం. జయప్రదం చేయండి. ఈ నెల 3 నుంచి ప్రారంభమైనటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయండి. రాజ్యాంగ పరిరక్షణ యాత్రని. Thank you, thank you.